Welcome back. ఇక తెలంగాణలో కులాల కొట్లాట పీక్స్ కు చేరింది. కులగణన సర్వే నివేదికతో మొదలైన కులాల కొట్లాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. మోదీ బీసీ కాదు, కన్వర్టెడ్ బీసీ అన్నారు. 2002 వరకు ఉన్నత వర్గాల్లో మోదీ ఉండేవాళ్లన్నారు. మోదీ సీఎం అయ్యాక ఆయన కులాన్ని బీసీలో కలిపారన్నారు.
నేను బీసీని అంటాడు. మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. నేను చాలా జాగ్రత్తగా ఈ పదం వాడుతున్నా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. 2001 వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడయా చట్టం చేసి. ఆయన పుట్టుకతో బీసీ కాదు, నరేంద్ర మోడీ గారు పుట్టుకతో బీసీ కాదు, పుట్టుకతో ఉన్నత కులము. కానీ 2001లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులాన్ని తీసుకొచ్చి బీసీ కులాలలో కలిపి మీ దాంట్లో ఇత్తేసి పొత్తుగూడిండు. ఇక మీ ఇష్టం, ఆ పైన మీ ఇష్టం. ఆయన కుర్చీలో నేను బీసీని ఉన్నా కదా, మీకు అందరికి ఎందుకు అంటుండు? ఆయన సర్టిఫికెట్ ఈరోజు బీసీ ఉండొచ్చు, కానీ మన
రేవంత్ వ్యాఖ్యలతో బీజేపీ నేతలు కౌంటర్ అటాక్ దిగారు. రేవంత్ రెడ్డి అహంకారంతో మాట్లాడుతున్నారని దుమ్మెత్తి పోశారు. మోదీ ముఖ్యమంత్రి అయ్యాక తన కులాన్ని బీసీలో కలుపుకోలేదని వివరించారు. అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి మోదీ కులాన్ని బీసీలో చేర్చారంటూ క్లారిటీ ఇచ్చారు.
డిమాండ్ చేస్తున్నారు కదా, ఒక బీసీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు ఎందుకు చేయలేదు? నెంబర్ 1. నెంబర్ 2, ఈరోజు ప్రతిపక్షాలు కాదు, బీసీ సంఘాలు ఈరోజు డిఫర్ అయింది. కాబట్టి బీసీ సంఘాలు చేస్తున్న డిమాండ్ను మేము మద్దతు ఇస్తున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి విషయం, నరేంద్ర మోడీ గారికి సంబంధించినటువంటి క్యాస్ట్ మేము నిన్ననే తెలుసుకున్నాం. ఆ క్యాస్ట్ కూడా మేము కూడా తెలుసుకోలేదు ప్రధానమంత్రి అయినా. మాకు ఆ పరిస్థితి ఉండదు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు భారతమాత ముద్దు బిడ్డలే అని భావించేటువంటి పార్టీ అయినప్పటికీ కూడా నిన్న వాళ్ళ క్యాస్ట్ తెలుసుకున్నాం. వాళ్ళ క్యాస్ట్ 1994 25th July Gujarat government బీసీలుగా చేర్చాడు. అప్పుడు ఎవరు ముఖ్యమంత్రి? షబీల్ దాస్ మెహతా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ యొక్క క్యాస్ట్, నరేంద్ర మోడీ గారి క్యాస్ట్ను బీసీలో చేర్చారు. అప్పుడు ఆయన రాజకీయాల్లో లేడు, అధికారంలో లేడు. ముఖ్యమంత్రి అంటాడు, ఈయన ముఖ్యమంత్రి అయినాకనో ప్రధానమంత్రి అయినాకనో ఇర్రెస్పాన్సిబుల్గా, బాధ్యతారహితంగా దుందుడుకు విధానంతో ముఖ్యమంత్రి నిన్న మాట్లాడుతున్నాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సినటువంటి భాష కాదు, అర్థం వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడు. మీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే నరేంద్ర మోడీ గారికి సంబంధించినటువంటి ఏదైతే సామాజిక వర్గం ఉందో ఆ సామాజిక వర్గాన్ని బీసీలో చేర్చారు. ఒక్క గుజరాత్లో చేర్చలే, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం.
మరోవైపు బీజేపీ ఎంపీ లక్ష్మణ్ 2001లో మోదీ గుజరాత్ సీఎం అయ్యారని వివరించారు. కానీ 1994లోనే గుజరాత్లోని అప్పటి ప్రభుత్వం మోదీ కులాన్ని బీసీల జాబితాలో చేర్చిందని చెప్పుకొచ్చారు. రేవంత్ రెడ్డి వాస్తవాలు తెలుసుకోవాలని హితవు పలికారు.
పోయినట్టయితే మొత్తం ఈ సమాజం అంతా కూడా, రాష్ట్రం అంతా కూడా మరి ప్రమాదంలో నెట్టే పరిస్థితి వస్తున్నది. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, నేను విధి లేని పరిస్థితుల్లో ఈ భాష మాట్లాడుతున్నాను. ముఖ్యమంత్రి హోదాలో వారు మాట్లాడే భాష పట్ల తెలంగాణ సమాజం సిగ్గుతో తల వంచుకుంటుంది. ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడినామంటే సరే, ప్రజలేదో ఆ రోజు ఆ ప్రభుత్వం మీద అక్కసుతో మీ మాటలకు ఆకర్షితులు కావచ్చు. కానీ ఇప్పుడు పాలనా పగ్గాలు మీకు అజమాయిషి లేకుండా ఎవరికి వారు ఏమైనా తీరుగా ఈ ప్రభుత్వం అబాసు పాలవుతున్నది. ఈ రాష్ట్రం అప్పుల ఊబిలకి నెట్టినటువంటి విషయాన్ని మర్చిపోయి ఏ రకంగా ఈ ఎన్నికలు ఒక సెమీఫైనల్స్గా భావించి ఖచ్చితంగా విద్యావంతులుగా మీరు ఈ ప్రభుత్వాన్ని కళ్ళెం వేస్తేనే మన డిమాండ్ సాధించుకోవచ్చు.
సీఎం రేవంత్ రెడ్డిపై ఎంపీ ఈటెల రాజేందర్ తనదైన శైలిలో స్పందించారు. మోదీని తిడితే ఏమవుతుందో కేసీఆర్ కు తెలుస్తుందని, త్వరలో రేవంత్ కు కూడా తెలుస్తుందని కీలక వ్యాఖ్యలు చేశారు.
రేవంత్ రెడ్డి గారు మా పెద్దన్న, మా పెద్దన్న కేంద్ర ప్రభుత్వ సహకారం కావాలని చెప్పి కోరుతాడు. ఇక్కడికి వచ్చి మాత్రం ప్రగల్భాలు పలుకుతాడు. ఇవాళ మోడీ గారిని పట్టుకొని, అంత పెద్ద మనిషిని పట్టుకొని మోడీ గారు బీసీ కాదు, మోడీ గారు టెక్నికల్గా బీసీ అయిండు, అందుకని ఆయన బీసీ కాదు కాబట్టి బీసీలను ద్వేషిస్తాడు ఆయన అనేటువంటి నీచమైన మాటలు. సరే, ఏం కాలం నీకు పోయే కాలం ఇదేమన్నా? గంత పెద్ద మహనీయుడు ఇవాళ ఆయన ఒక బీసీలకో, ఒక ఎస్సీలకో, ఒక ఎస్టీలకో, ఒక ఓసీలకు సంబంధించిన వ్యక్తి. భారత జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరిస్తున్నటువంటి మహనీయుడు మోడీ గారు. నిన్ననే చూసినాం, నిన్న ఇవాళ అమెరికాలో అమెరికన్ ప్రెసిడెంట్ తానే స్వయంగా కుర్చీ లాగి కూర్చోబెట్టి సంతకం పెట్టిన తర్వాత మళ్ళీ కుర్చీ చేసిన గౌరవం ఇలా దక్కించుకున్న దేశం మన దేశము. ప్రపంచ దేశాలలో భారతదేశం అంటే ఒక గౌరవాన్ని పెంచిన నాయకుడు, భారత గడ్డ బిడ్డ, భారత జాతి బిడ్డ అమెరికాలో ఉన్న, లండన్లో ఉన్న, దుబాయ్లో ఉన్న, ఇవాళ జర్మనీలో ఉన్న ఆమె ఇండియన్ అని చెప్పి గల్లెగరేసి చెప్పుకున్నటువంటి స్థాయికి తెచ్చిన మోడీ గారిని పట్టుకొని ఇవాళ మీరు కూట్ల రాయి తీయలేడు ఏట్ల రాయి తీసినట్టుగా ఇక్కడ నువ్వు పాలించే సత్తా లేక, ఇక్కడ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను పరిష్కరించే దమ్ము లేదు. కానీ ఇవాళ గాయన గురించి ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగిరినట్టుగా నువ్వు మోడీ గారి మీద మాట్లాడితే సూర్యుని మీద ఉమ్మేసినట్టు అవుతుంది బాబు. ఢిల్లీ.
కులగణన అంశాన్ని డైవర్ట్ చేయడానికే బండి సంజయ్ రాహుల్ గాంధీ మతంపై మాట్లాడుతున్నారని మంత్రి సీతక్క అన్నారు. విద్వేషాలు రెచ్చగొట్టి దేశంలో విధ్వంసం సృష్టించడమే బీజేపీ విధానం అన్నారు. రాహుల్ గాంధీ మతం, అభిమతం, కులగణన అని అన్నారు. దమ్ముంటే బీజేపీ దేశంలో జనగణన, కులగణన చేపట్టాలని డిమాండ్ చేశారు.
రాహుల్ గాంధీ గారు ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక త్యాగాల కుటుంబం నుంచి వచ్చి 35 సంవత్సరాలైనా కూడా ఇప్పటి వరకు ఎలాంటి పదవులు లేకుండా దేశం కోసం, అట్టడుగు వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిని పదే పదే కించపరిచేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళ బీజేపీ పాలిటిక్స్ ఏంటి అంటే వాళ్ళు నమ్ముకున్నది డివైజివ్, డిస్ట్రక్టివ్, హేట్రేట్. మరి మా రాహుల్ గాంధీ గారు ఒక లవ్, పీస్, అదే విధంగా ఒక లక్ష్యంతో మరి పనిచేస్తున్నారు. ఆయన యొక్క ఈ విజన్ను డైవర్ట్ చేయడం కోసం ఈరోజు వ్యక్తిగతంగా కులము, మతము, వర్గము అనేటువంటి తీసుకొచ్చి ఇవాళ మాట్లాడుతున్నటువంటి బీజేపీ నాయకులు 10 సంవత్సరాలుగా రాజకీయాలను, పదవులను పొందడం. రాహుల్ గాంధీ కుటుంబం పదవుల కోసం, రాజకీయాల కోసం, అధికారం కోసం తప్పుడు నినాదాలతో ముందుకొచ్చిన కుటుంబం కాదు.
రాహుల్ గాంధీపై బీజేపీ చేసిన విమర్శలకు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి కౌంటర్ ఇచ్చారు. రాహుల్ గాంధీది బ్రాహ్మణ కులమని చెప్పారు. రాహుల్ గాంధీ తండ్రి తాతలు జంధ్యం ధరించినట్టు గుర్తు చేశారు. పెళ్లి కాలేదు కాబట్టి రాహుల్ గాంధీ జంధ్యం వేసుకోవడం లేదని క్లారిటీ ఇచ్చారు. ఇక బ్రాహ్మణులు హిందువులు కాదని బండి సంజయ్కి ఏమైనా అనుమానం ఉందా చెప్పాలంటూ జగ్గారెడ్డి క్వశ్చన్ చేశారు.
దాన్ని బట్టి మహాత్మా గాంధీ గారు దేశ ప్రజలు ఆయన గాంధీ అని పిలవడం జరిగింది. ఇప్పుడు పేరు చేంజ్ కాదు, పేరు ఎక్కడ కూడా చేంజ్ కాదు. ఎక్కడ కూడా ఇందిరాగాంధీ గారు కూడా కులం క్లెయిమ్ చేయలే. వాళ్ళకి ఏం అవసరము? వాళ్ళు కోట్ల లక్షల కోట్ల ఆస్తులలో పుట్టిన వాళ్ళు కదా. రిజర్వేషన్ కేటగిరీ వాళ్ళకి అవసరం లేదు. ఇందిరా ప్రియదర్శిని వివాహం చేసుకోవడానికి హిందూ మతం స్వీకరించి.
cmrevanth reddy వంకరటింకల మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు ఎమ్మెల్సీ కవిత. సీఎం రేవంత్ ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. కులగణన టాపిక్ డైవర్ట్ చేయడానికే మోదీ కులంపై చర్చకు వచ్చారని విమర్శలు చేశారు.
వంకర టింకర మాటలు మాట్లాడి ఆగం చేసుడు తప్పితే ఎప్పుడు కూడా దేనికి పరిష్కారం చూపించినటువంటి పాపాన పోలేదు. అంటే ఆ మాట పక్కకు పోగొట్టాలి అని చెప్పి ఆయన ఏం చేస్తాడు ముఖ్యమంత్రి గారు అంటే, మోడీ గారు బీసీయా కాదా అనే చర్చ మొదలుపెట్టిండు. ఆయన మోడీ గారి మీద మాట్లాడంగానే ఇటుపక్క బండి సంజయ్ గారు మరి రాహుల్ గాంధీ ఏ మతం అని ఈయన మొదలుపెట్టిండు. అంటే ఏంటంటే ఈయన ఆయనని తిడతాడు, ఆయన ఈయనని తిడతాడు, మధ్యలో మాత్రం వీళ్ళిద్దరు కలిసి ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి లేదు.